2 రూపీస్ పీస్ పడుతుంది. సో దీనిలో 2 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది మన దగ్గర Rakhi. మీకు అన్ని ఏది. Friends, welcome to Sree Brahmaji Novelty. మన షాప్ అడ్రస్ వచ్చి Gantalamma temple street, Rajahmundry. So ప్రతి ఇయర్ లాగా మీకు మన దగ్గర Rakhi అనే సేల్ స్టార్ట్ చేస్తాం ఫ్రెండ్స్. మనం ఆల్రెడీ సేల్ అనేది స్టార్ట్ అయిపోయింది, 28 జూన్ నుంచి స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. సో రాఖీకి మన దగ్గర ఇంకా 1 month 15 days ఉంది. సో ఎవరైనా రీసేలింగ్ కోసం Rakhi కోసం వెతుకుతున్నారు, లేదు బల్క్గా మనం హోల్సేల్గా అమ్మాలనుకుంటున్నారు, అతి తక్కువ ప్రైస్కి మన దగ్గర కావాలి Rakhi అనుకునే వాళ్ళు మన షాప్కి విజిట్ చేయవచ్చు. సో అగైన్ చెప్తున్నా మీకు, మన షాప్ అడ్రస్ వచ్చేసి Gantalamma temple street, Rajahmundry. Shop name వచ్చేసి Sree Brahmaji novelty. Okay friends, so మీకు ఇప్పుడు రాఖీలో చూపిస్తాను. సో ఇప్పుడు చూడొచ్చు కెమెరామెన్, మనది ఇది ఎంత టోటల్ Rakhi. ఈ Rakhi వచ్చేసి ఏదైనా మీకు, ఈ Rakhi వచ్చేసి టోటల్ ఏదైనా మీకు 2 రూపీస్ పీస్ పడుతుంది. సో దీనిలో 2 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది మన దగ్గర Rakhi. మీకు అన్ని ఏదైనా చూడండి ఫ్రెండ్స్, స్టోన్ వర్క్ 2 రూపీస్కి ఓన్లీ ప్యాకింగ్కి మనం డబ్బులు ఇచ్చేస్తాం. ఈ మీకు 2 రూపీస్లో మొత్తం Rakhi ఇస్తున్నాను నేను ఫ్రెండ్స్. సో దాదాపు ఇంకోండి ఫ్రెండ్స్ చూడండి, మీరు చెక్ చేసుకోవచ్చు, స్క్రీన్ షాట్ తీసి కూడా మాకు ఫోటో పెట్టవచ్చు. మీరు రావడం కుదరపోతే మీకు అన్ని ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఇంకోండి ఫ్రెండ్స్, ఇదంతా Rakhi 2 రూపీస్. ఇక్కడ నుంచి దాదాపు నా దగ్గర 150 డిజైన్స్ ఉన్నాయి దీంట్లో. నెక్స్ట్ వచ్చేసి మీకు Rakhi ఇంకోండి ఫ్రెండ్స్, ఈ పిల్లల Rakhi ఎంత ఇప్పుడు మా శాంప్లింగ్ అనేది స్టార్ట్ అయిపోయింది, డిస్ప్లే చేయడం స్టార్ట్ అయిపోయింది. సో మీకు ఇప్పుడు కొద్ది కొద్దిగా ఐటమ్సే అందుబాటు చేయగలుగుతున్నాం. ఇంకా ఒక 2 డేస్లో మీకు ఫుల్గా రేంజ్ అనేది. సో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చేసాం. గ్రౌండ్ ఫ్లోర్లో మీకు కూడా ఇక్కడ కూడా Rakhi డిస్ప్లే అనేది ఉంది, మొత్తం Rakhi డిస్ప్లే ఉంది ఫ్రెండ్స్. ఇంకోండి చూడండి ఫ్రెండ్స్, ఈ Rakhi వచ్చేసి మీకు ప్యాకెట్ వచ్చేసి 24 రూపీస్, 2 రూపీస్ పీస్ పడుతుంది. ఇంకోండి ఫ్రెండ్స్, ఇది కూడా 2 రూపీస్ పీసే. ఈ రాఖీస్ వచ్చేసి అన్నీ ఏదైనా 4 రూపీస్ పీస్. 4 రూపీస్ పీస్లో మీకు నా దగ్గర చాలా డిజైన్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకోండి ఒకటి, ఇది ఓన్లీ రీసేలింగ్ కోసమే ఫ్రెండ్స్, రిటైల్గా 1 పీస్ సింగిల్ పీసెస్ అనేది ఉండదు. సో మీరు కాల్ చేసుకోవచ్చు, ఇంకో నెంబర్ది స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు, మా ఐటమ్ది కాంటాక్ట్ అవ్వచ్చు మాకు, మీకు ఆన్లైన్లో కూడా డెలివరీ చేస్తాం. ఇంకోండి ఫ్రెండ్స్ చూడండి, 4 రూపీస్ పీస్. చూసారా ఎంత చాలా ప్రీమియం ఐటమ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్ మన దగ్గర. ఇంకోండి వీరా బ్రదర్, ఇంకోండి ఇది ఎంత 4 రూపీస్. 4 రూపీస్లో నా దగ్గర 150 డిజైన్స్ ఉంటాయి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మాకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్ చూడండి, కట్కర్ 5 రూపీస్ పీస్. ఇంకోండి ఫ్రెండ్స్, 5 రూపీస్కి Rakhi ఉంది, 5 రూపీస్ ఉంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇంకోండి 8 రూపీస్ Rakhi. నెక్స్ట్ మనం కొంచెం 8 రూపీస్ Rakhi. ఇంకోండి 8 రూపీస్లో ఇంకోండి చూడండి ఫ్రెండ్స్, చాలా డిజైన్స్ ఉన్నాయి మన Rakhi. చూడండి ఎంత అఫీషియల్గా ఉంటుంది Rakhi అంటే. Rakhi అనేది ఫెస్టివల్, సో ఫెస్టివల్ ప్లస్ మన ఇది ఐటమ్స్ కట్కర్. సో ఫ్రెండ్స్, ఈ ఐటమ్స్ వచ్చేసి 8 రూపీస్. ఈ సెక్షన్ ఎంత 8 రూపీస్ది ఫ్రెండ్స్. దీనిలో మీకు దాదాపు ఇంకోండి ఫ్రెండ్స్, మన దగ్గర ప్లేస్ ఎఫిషియన్సీ లేక మీకు అన్నీ ఇలా బల్క్గా ఉంటుంది. సో ఇలా లైన్గా ఉంటాయి, అంటే మీరు ఇలా చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా మీకు అన్నీ చూపిస్తాం ఐటమ్స్. ఇంకోండి, దీనిలో 8 రూపీస్లో మీకు చాలా డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర. చూడండి ఫ్రెండ్స్, చూసా ఫుల్ వర్క్తో ఇస్తున్నాను నేను, ఫుల్ వర్క్తో మీకు Rakhi ఇస్తున్నాను. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇంకోండి ఫ్రెండ్స్ చూడండి, ఇది 8.5, 8.5. ఇంకోండి ఫ్రెండ్స్, 8.5 రూపీస్. ఇంకోండి ఫ్రెండ్స్, 8.5. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి 9 రూపీస్. ఇంకోండి ఫ్రెండ్స్, ఐటమ్ Rakhi చూడండి ఫ్రెండ్స్, ఎంత ప్రీమియం ప్యాకింగ్ అంటే ప్యాకింగ్కి మనం ప్రైస్ అనేది ఇవ్వచ్చు ఫ్రెండ్స్. ఇంకోండి Rakhi 9 రూపీస్. అంటే మీరు ఇదే ఐటమ్ మీరు రీసేలింగ్లో మంచి ప్రాఫిట్లో సేల్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకోండి చూసారా. సో ఈ ఎంత 9 రూపీస్ సెక్షన్. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇంకోండి stone work item, stone work. ఈ Rakhi వచ్చేసి మీకు 12 రూపీస్, 11.5, 138 రూపీస్ బాక్స్, 12 పీసెస్ వస్తుంది. మీకు 1 1 పీస్ కానీ సింగిల్ సింగిల్ పీస్ కానీ అనేది సేల్ చేయడం ఉండదు ఫ్రెండ్స్. సో మన దగ్గర ఇప్పుడు బాక్స్ టు బాక్సే ఉంటుంది ఫ్రెండ్స్, ఓన్లీ Wholesale మాత్రమే, ఓన్లీ ఫర్ రీసేలింగ్ కోసం. లేకపోతే కొత్తగా Rakhi బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు కూడా మన షాప్ని విజిట్ చేయొచ్చు. సో నెక్స్ట్ మన సెక్షన్కి వెళ్తాం. ఈ 20 రూపీస్, 25 రూపీస్, 40 రూపీస్. ఇంకోండి ఫ్రెండ్స్ చూడండి, చూడండి ఈ 45 రూపీస్ది Rakhi. ప్యాకింగ్ చూడండి ఫ్రెండ్స్, ప్యాకింగ్ చూడండి, చూసారా, చాలా క్లాస్ ఐటమ్ టోటల్. ఇంకోండి పికాక్ డిజైన్, ఇంకోండి ఇది చూడండి ఫ్రెండ్స్, ఇంకోండి 30 రూపీస్. చూడండి ఫ్రెండ్స్, మీకు బెస్ట్ అండ్ బెస్ట్ డిజైన్స్ ఉంటాయి మన దగ్గర, బెస్ట్ ప్యాటర్న్స్ ఉంటాయి, బెస్ట్ క్వాలిటీ ఉంటుంది, చాలా వెరైటీస్ ఉంటుంది ఫ్రెండ్స్. దీనిలోని మీరు చూడవచ్చు. ఇంకోండి ఫ్రెండ్స్, ఇంకోండి చాలా వెరైటీస్ ఉంటుంది. ఇది ఈ ఒక్క డిజైన్లోనే నా దగ్గర 40 to 50 designs ఉంటాయి. ప్యాటర్న్స్ అనేది మారుతూ ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకోండి ప్రతి డిజైన్ మారుతుంది. ఇంకోండి చూడండి ఫ్రెండ్స్, ఇంకోండి Rakhi చూడండి. సో ఫ్రెండ్స్ ఇప్పుడు మనం నెక్స్ట్ సెక్షన్లో వచ్చాం. ఇది 40 రూపీస్, 40 రూపీస్ Rakhi, 40, 42, 50, 60. ఇంకోండి ఫ్రెండ్స్ చూడండి 39 రూపీస్ Rakhi. అంటే ఎంత బాక్స్ టు బాక్స్ ఇస్తాం, 1 1 పీస్, 2 2 పీస్, సింగిల్ పీస్ అనేది ఉండదు. ఏదైనా బాక్స్ టు బాక్స్ తీసుకోవాలి, box to box only for reselling కోసమే. చూసారా ఫ్రెండ్స్, త్రిశూల్. ఇంకోండి ఫ్రెండ్స్, ఓం, సూర్య, చాలా ప్యాటర్న్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. సూర్య భగవాన్, ఇంకోండి శివలింగం, చూసారా, అన్నీ మంచి మంచి డిఫరెంట్ కాన్సెప్ట్ పైన ఎంత Rakhi అనేది ఉంటుంది మన దగ్గర. ఇంకోండి ఫ్రెండ్స్, అవార్డ్ విన్నింగ్ సర్టిఫికేట్ చూసారా. సో పిఆర్ అనేది అవార్డ్ విన్నింగ్ సర్టిఫికేట్ అంటే రాఖీస్ ఆల్ ఓవర్ ఇండియాలో ఎవరు మ్యానుఫ్యాక్చరర్స్ ఉన్నారు కదా, వాళ్ళందరికంటే ప్రీమియం ఐటమ్ ప్లస్ కాస్ట్ ఎఫిషియన్సీలో ఇది చాలా బెస్ట్ కంపెనీది. సో మీకు ఇంకోటి చూడండి, ఇవి లైక్ ఇంకోండి చూడండి ఫ్రెండ్స్, ఇంకోండి చూసారా, డమ్రు ప్లస్ త్రిశూల్, చాలా బెస్ట్ కాన్సెప్ట్లో ఉంటాయి రాఖీస్ మన దగ్గర. ఇంకోండి రామ మందిరం. సో ఇంకోండి రామ లక్ష్మణం, రామ్ లక్ష్మణ్. సో ఈ కాన్సెప్ట్లో కూడా ఉంది జై శ్రీరామ్. ఇంకోండి ఫ్రెండ్స్ జై శ్రీరామ్. ఇంకోండి ఈ టైప్లో రాఖీస్. ఇంకోండి చాలా ప్యాటర్న్స్ ఉన్నాయి, చాలా అంటే చాలా. అంటే నేను చూపించాను అనుకోండి ఫ్రెండ్స్, మీకు ఒక్కొక్క పీస్ సింగిల్గా చూపించాను అనుకోండి, ఈ వీడియో ఎంత టోటల్గా 2 అవర్స్లో వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. సో మన ఇంకోండి సిల్వర్ కాయిన్ ప్లస్ Rakhi చూసారా ఫ్రెండ్స్, ఓన్లీ ఇంకోండి silver coin plus Rakhi 39 rupees. ఇంకోండి భయ్యా బాబీ Rakhi చూడండి, ఇవంతా రాఖీసే టోటల్ రాఖీస్. ఇంకోండి ఫ్రెండ్స్ స్టోన్ పసుపు కుంకుమం చావల్ Rakhi. ఇంకోండి ఫ్రెండ్స్ కృష్ణ కృష్ణ Rakhi. ఇంకోండి కృష్ణ రాధా. ఇంకోండి ఫ్రెండ్స్ Rakhi. ఇంకోండి కృష్ణలో. ఇంకోండి చాలా అంటే చాలా. ఇప్పుడు ఇది కూడా new concept, hand bag concept చూడండి, హ్యాండ్ బ్యాగ్ కాన్సెప్ట్. ఇంకోండి ఈవిలై. ఇంకోండి ఈవిలై చాలా అన్ని డిఫరెంట్ ఐటమ్ ఫ్రెండ్స్. చూసారా ఎంత క్లాస్గా ఉన్నాయి. ఇంకోండి అన్నయ్య తమ్ముడు. ఇంకోండి అన్నయ్య తమ్ముడు చూసారా. ఇంకోండి ఈ పిల్లలు Rakhi కిడ్స్లో కూడా మీకు చాలా వెరైటీస్ దొరుకుతాయి. ఇంకోండి ఫ్రెండ్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో Rakhi. ఇది పీస్ వచ్చేసి మీకు 8.5 రూపీస్ పడుతుంది అంతే. 8.5, 8.5లో నా దగ్గర దాదాపు 50 to 60 designs ఉన్నాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇంకోండి పంపం రాఖీస్. లాస్ట్ ఇయర్ కూడా మేము కస్టమర్స్కి చాలా అందించాం ఐటమ్స్. ఈసారి కూడా మిమ్మల్ని ఆల్ ఓవర్గా చాలా ఐటమ్స్ ఇవ్వడం కోసం మేము ఫుల్గా ఐటమ్స్ పెట్టాం. ఇంకోండి పంపం Rakhi. ఇంకోండి వాచ్ టైప్ Rakhi. ఇంకోండి ఫ్రెండ్స్ పబ్జి చూసారా, పబ్జి పిల్లలకి అంటే పిల్లలు చాలా ఇష్టపడతారు ఇవి ఇలాంటి. ఇంకోండి ఫ్రెండ్స్ ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ చూసారా. ఇది ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ నా దగ్గర మీకు ప్యాకెట్ వచ్చేసి 42, 36, 24 ఆ రేంజ్లోనే ఉంటుంది. మీకు అంత ప్రీమియం ఐటమ్ ఇస్తాను, ప్లస్ కాస్ట్ కూడా తక్కువ ఉంటుంది. ఈ 12 డజన్స్ ప్యాకెట్ వస్తుంది, అలా ప్యాకెట్ తీసుకోవాలి. ప్యాకెట్ వచ్చేసి 42, 12 డజన్స్ వస్తుంది, అలా ప్యాకెట్ టు ప్యాకెట్ తీసుకోవాలి. ఇంకోండి ఫ్రెండ్స్ ఇది కూడా Rakhi చూసారా. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ మీకు ఇప్పుడు కొంచెం ప్రీమియం అంటే కొంచెం అఫీషియల్కి ఇప్పుడు జాబ్ మన అన్నయ్యలు కానీ ఎవరైనా సరే బ్రదర్స్ కానీ ఉన్న వాళ్ళు కొంచెం ఆఫీసర్ పొజిషన్లో ఉన్న వాళ్ళకి అందరికీ ఈ రాఖీస్ బాగా నచ్చుతాయి. తిరుపతి బాలాజీ. ఇంకోండి ఫ్రెండ్స్ టోటల్. ఇంకోండి పికాక్, ఇంకోండి వీరా. మీకు ఒక Rakhi కూడా ఓపెన్ చేసి చూపిస్తాను, సో మీకు క్వాలిటీ అనేది తెలుస్తుంది ఫ్రెండ్స్.
శ్రీ అనేది ఆల్ ఓవర్ ఇండియాలో బెస్ట్ మ్యానుఫ్యాక్చరర్ ఫ్రెండ్స్. అంటే best and best manufacturer plus క్వాలిటీతో సహా ఇస్తారు మనకు Rakhi. చూసారా ఫ్రెండ్స్? నెక్స్ట్ ఇంకోటి, ఇది కూడా మొత్తం ఏడీ స్టోన్స్. ఈ ఏడీ స్టోన్స్ చాలామంది అనుకుంటారు మనం ఏడీ స్టోన్ Rakhi తీసుకుంటే ఏమైనా స్టోన్ అనేది బయటకు వస్తుందా లేకపోతే అలా అనుకుంటారు ఫ్రెండ్స్. సో Rakhi ఏడీ ఈ వీల్ మ్యానుఫ్యాక్చరింగ్ క్వాలిటీ అండ్ దాంట్లో కాంప్రమైజ్ చేయరు ఫ్రెండ్స్. ఎందుకంటే చూడండి ఇంకోండి, ఇది మొత్తం ఫిట్టింగ్ ఐటమ్ ఫ్రెండ్స్. మీకు ఎంత లాగినా కూడా, ఎంత డ్రెస్కి వేసినా కూడా, డ్రెస్తో ఇలా టచ్ అయినా కూడా మీకు పోదు. చూసారా ఫ్రెండ్స్, క్వాలిటీ చూడండి ఇంకోండి. సో మన దగ్గర రాఖీస్లో ప్లస్ క్వాలిటీ ప్రీమియం ఐటమ్స్ ఉన్నాయి. ఇంకోండి ఫ్రెండ్స్, ఈ టోటల్ స్టోన్ ఐటమ్. ఇంకోండి ఇంకోండి చూసారా ఎంత క్లాస్గా ఐటమ్ ఉందో, ఇది ఎంత క్లాస్. ఇంకోండి శివలింగం చూడండి ఫ్రెండ్స్. మీకు అన్ని ఐటమ్స్ అంటే నేను అన్నీ కవర్ చేయలేకపోతున్నాను, ఎందుకంటే నా దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకోండి బ్రదర్ చూడండి. సో చాలా వెరైటీస్ ఉండడం వల్ల ఏంటంటే మీకు ఒక్కొక్క ఐటమ్ జస్ట్ ఇలాగ శాంపుల్స్ పీస్ చూపిస్తున్నాను మీకు. ఇంకోండి టోటల్ సీజెడ్ స్టోన్ చూసారా, సీజెడ్ స్టోన్. ఇదంతా ప్రీమియం రాఖీస్ ఫ్రెండ్స్. చూడండి చూడండి ఎంత లుక్గా ఉన్నాయి, ఎంత గ్రాండ్గా ఉన్నాయో చూసారా ఫ్రెండ్స్. సో మీరు ఇప్పుడు ఈ ఐటమ్స్ అన్నీ మన దగ్గర గ్రాప్ చేసుకోవచ్చు, రీసేల్ చేసుకోవచ్చు, ఆన్లైన్లో కూడా సేల్ చేసుకోవచ్చు. ఎందుకంటే మన దగ్గర దొరికే డిజైన్స్ మీకు బయట ఎక్కడ దొరకవు ఫ్రెండ్స్. చూడండి బ్రేస్లెట్ టైప్ Rakhi, ఇంకోండి బ్రేస్లెట్ టైప్ Rakhi చూడండి ఎంత. ఇంకోండి థ్రెడ్ కూడా మారింది ఇక్కడ, పికాక్. ఇంకోండి ఫ్రెండ్స్, ఇది కూడా పికాక్. చాలా different item and grand item friends. చూసారా? ఓకే కట్కర్. సో ఫ్రెండ్స్ మీరు చూసారు కదా, మన దగ్గర ఇప్పుడు రాఖీలో కలెక్షన్ అంటే చాలా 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 వెరైటీస్ ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఎవరైనా రీసేలింగ్ కోసం అయినా, చిన్న షాప్ కీపర్స్ అయినా సరే, లేకపోతే ఎక్కడికైనా రీసేలింగ్ చేయాలనుకున్న వాళ్ళు, ప్లస్ ఆన్లైన్లో సేల్ చేసే వాళ్ళు మన షాప్ని విజిట్ చేయవచ్చు ఫ్రెండ్స్. మనం ఆన్లైన్లో కూడా డెలివరీ చేస్తాం మీకు. కానీ మినిమం ఆర్డర్ అనేది 3000 ఫ్రెండ్స్. 3000 దాటి 3000 ఆర్డర్ ఉంటేనే మనం యాక్సెప్ట్ చేస్తాం. మీకు చెప్పాలంటే నా దగ్గర ఎంత రేంజ్ ఉందంటే, ఎంత వైడ్ వెరైటీ ఉందంటే మీరు చూసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా వెరైటీస్ ఉన్నాయి. సో మీకు 3000 అనేది చాలా చిన్న అమౌంట్ మీకు దాంట్లో ప్లస్ మీకు ఐటమ్స్ కూడా చాలా కలుస్తాయి. సో మీరు ఫస్ట్ టైం ఎవరైనా బయర్స్ అయినా సరే, లేకపోతే ఫస్ట్ టైం స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు మినిమం ఒక 3000 కానీ 5000 కానీ 10,000 కానీ మీ ఇష్టం. మీరు ఈసారి మన దగ్గర పర్చేసింగ్ చేశారనుకోండి ఫ్రెండ్స్, లాస్ట్ ఇయర్ కూడా చాలామంది కస్టమర్ సపోర్ట్ వచ్చింది, ఈసారి కూడా బాగా వస్తుందని అనుకుంటున్నాను నేను. సో మీరు ఈసారి స్టార్ట్ చేసే వాళ్ళు అనుకున్న వాళ్ళు స్టార్ట్ చేయండి కొత్తగా, చాలా బాగుంటుంది, చాలా ప్రాఫిటబుల్ ఐటమ్ ఫ్రెండ్స్. ఓకేనా friends? Okay, thank you. Zoom करें, नज़दीक आओ दूर आओ, नज़दीक आओ दूर आओ, व्यू कर ये हटा दी ले पाई।
એ డీటెయిల్ తి లే you peacock एक एक मस्त డీటెయిల్ తి లే. ఇవి ఆయన ખોલીને લીધા હતા. બંધ કર.